గల్లు గల్లు గజలు కట్టి మమ్ము నడిపించగా వచ్చే గంగోరెను తల్లి. అడ్డంగా మా కాడ ఏమిటుంది వరలన్నీ అలకిచ్చి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. మనం ప్రస్తుతం సింగరాయకొండలో చెట్టు మా లక్ష్మమ్మ తల్లి దేవస్థానంలో ఉన్నాము. ఇక్కడ అమ్మవారికి ఈరోజు విశేషమైనటువంటి పూజ జరిగింది. అట్లాగే ఊరేగింపు కార్యక్రమం కూడా జరిగింది. దానికి సంబంధించి వివరాలు, అసలు ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి గల విశేషమైనటువంటి కార్యక్రమం చేయడానికి గల కారణాలు మనం మన పూజారి గారు, అట్లాగే ఈ అమ్మవారి కమిటీ ఉన్నారు, అమ్మవారి దేవస్థానం కమిటీ వాళ్ళని అడిగి వివరాలు తెలుసు.
ఓం శ్రీమాత్రే నమః. రైల్వే రోడ్ సింగరాయకొండ శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానంలో ఈరోజు ఆషాఢ బహుళ చతుర్దశి సందర్భంగా అమ్మవారికి విశేషంగా శాకాంబరి అలంకారంతో అలంకారం చేసి మహిళామతల్లందరూ కూడా ఊరేగింపుగా అత్యంత వైభవపేతంగా ఊరేగింపు ఊరేగింపుగా బయలుదేరి అమ్మవారికి విశేషంగా సార కార్యక్రమాన్ని అలాగే సారని అమ్మవారికి సమర్పించారు. అసలు ఈ శాకాంబరి అలంకారం ఎందుకు చేస్తారు అంటే, పూర్వకాలంలో ఈ భూమి యందు క్షామం అంటే ఆహారము అలాంటివంటిది ఏమీ లేకుండా ఉండడంతో అక్కడ ఉండేటువంటి దేవతలు అలాగే రాక్షసులు కూడా అమ్మవారిని కోరతారనమాట. ఇలా ఈ భూమి యందు మాకు ఎలాంటి ఆహారం తినడానికి తిండి అనేటువంటిది దొరకలేదు అంటే అప్పుడు అమ్మవారు శాకాంబరిగా అవతరించి ఆ వచ్చినటువంటి కూరగాయలు, పండ్లు కానివ్వండి, ఆకులు కానివ్వండి, అవన్నీ కూడా అక్కడ ఉండేటువంటి దేవతలకి రాక్షసులకి ఇవ్వడం చేత అప్పటి నుంచి అమ్మవారిని శాకాంబరిగా కొలుస్తూ ఉన్నారు. అప్పటి నుంచి ఎవరికి కూడా ధాన్యానికి కానివ్వండి, తినడానికి ఎలాంటి తిండికి లోటుపాట్లు లేకుండా ఉండేది అని చెప్పి మనకి పురాణం ద్వారా చెప్పబడుతుంది. అందుకనే ఈరోజు ఆషాఢ మాసంలో అమ్మవారికి ఆ శాకాంబరి అలంకారం చేయడం ద్వారా భక్తులు ఏ కోరికతో అమ్మవారిని సేవిస్తారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అందుకనే ఇక్కడ మా కమిటీ వాళ్ళు శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానం అభివృద్ధి కమిటీ వారు విశేషంగా అమ్మవారికి ఎన్నో రకాలైనటువంటి కూరగాయలతో శాకాంబరి అలంకారాన్ని చేశారు. అందువల్ల ఈ సింగరాయకొండ ప్రజలే కాకుండా యావన్ మంది ఈ సమస్తమైనటువంటి భూమి యందు ఎలాంటి తినడానికి తిండికి లోటు లేకుండా ఉండాలి అని చెప్పి అందరికీ కూడా ఆహారం అందుబాటులో ఉండాలి అని చెప్పి ఇక్కడ విశేషంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేశారు. ఓం శ్రీమాత్రే.
ఈ అమ్మవారి కార్యక్రమం అనేటువంటిది జనరల్గా మామూలుగా ఎప్పుడూ చేస్తూ ఉంటారు. అసలు చెట్టు మహాలక్ష్మమ్మ తల్లి దేవస్థానం అంటేనే ఒక ప్రత్యేకత. మరి దాంట్లో ఈరోజు ఈ ఈ అమ్మవారి అలంకరణ అంటే అందరి అన్ని కూరగాయలతో అలంకరణ జరిగింది కదా, మరి ఇంత భారీ స్థాయిలో ఈ అలంకరణ అనేటువంటిది ఎప్పటి నుంచి చేశారు? మీరు ఎంత టైం తీసుకున్నారు మీ కమిటీ వాళ్ళు?
నిన్న మా ఉదయం పది గంటలకు స్టార్ట్ చేసామండి. రాత్రి తొమ్మిది వరకు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కూరగాయల అలంకారం అంటే ఏదో కొంచెం చేయొచ్చు, కానీ మేము మొత్తం అమ్మ మనం నిత్య జీవితంలో ఏ ఏ కూరగాయలతో మనం అందరం తింటామో అవి మొత్తం అమ్మవారికి సమర్పించాలనే ఒక సంకల్పంతో ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ తీసుకొని వచ్చి మేము అలంకారం చేయించాము. దాన్ని మా స్వామివారు, మా పంతులు గారు అంతా నీ బాగా అలంకరించారు. అమ్మ అసలు ఇదే కాదు, ఏది తలుచుకున్నా ఆమె మా పక్క నుండి ఒక దారి చూపించి మమ్మల్ని ఇంత వైభవంగా చేసేటట్టు చేస్తుంది. అందుకని ఆమెకు మేము ఎప్పుడూ ఆమె సేవలో మేము ఆమెకు రుణపడి ఉంటానే ఉంటామమ్మ. అమ్మ మా అంటే ఉంది, అందుకే అమ్మవారి పాదాలు కూడా చేశాము ఈరోజు. ఆమె చెప్పింది నా పాదాలు చేయండి అని. పసుపుతోటి మన రాణి గారు, బ్యూటీషియన్ రాణి గారు ఆ పాదాలు తయారు చేయించారు. ఈ సేవ మాకు దొరకటం మా జన్మ జన్మల అదృష్టం.
ఏదో ఎంతో పుణ్యం చేసుకొని ఉంటేనే మేము ఈ సేవకు వచ్చాము, లేకపోతే లేదు. సింగరాయకొండలో ఐదు వందల వైశ్య కుటుంబాలు ఉన్నాయి. మరి ఆ తల్లి నాకు ఎందుకు ఇది అవకాశం ఇచ్చిందో నాకు కూడా తెలియదు. నా పక్కన మా కోడళ్ళు కానీ మా కమిటీ మెంబర్స్ కానీ నేను ఎప్పుడు ఏం చెప్పినా నేను వచ్చి ఇక్కడ కూర్చునే వరకే మా పిల్లలందరూ నేను ఒక తల్లిలాగా వాళ్ళు భావించి ఏది చెప్పినా విసుక్కోకుండా ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. వాళ్ళకు కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. జై శ్రీ మాత్రే నమః.
నెక్స్ట్ మీ ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉన్న జరుగుతాయమ్మా?
శ్రావణ మాసం ఇరవై ఐదవ తేదీ మొదటి శుక్రవారం ఆ రోజు ఉదయం పది గంటలకు లక్ష తులసి పూజ జరుగుతుంది. సాయంత్రం అమ్మవారికి మణిద్వీప వర్ణన చేస్తాము. రెండో శుక్రవారం అమ్మవారికి పసుపు కొమ్ములతో అలంకారం చేయిస్తాం. సాయంత్రం అమ్మవారికి గురుగి గురువింద గింజలతో పూజ చేయిస్తాము. మూడవ శుక్రవారం వరలక్ష్మి వారం రోజు చాలా విశేషంగా అమ్మవారికి ఒంటి నిండా గాజులే, అమ్మవారు అసలు కనిపించరు ఆ రోజు, అంతా గాజులతో అలంకారం చేసి సుహాసినీలతో అందరి చేత గాజులు పూజ చేయిస్తాము. ఇక నాలుగవ శుక్రవారం అమ్మవారు మాకు నూట ఎనిమిది మందికి గౌరీ వాయనాలు ఇవ్వాలనే ఒక కార్యక్రమం సంకల్పించింది. అది చాలా అద్భుతంగా చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే సువాసినీలకు కావాల్సింది వాయనాలేను. ఆ రోజు నూట ఎనిమిది మంది సువాసినీలను పిలిపించి వారికి పూజ చేసి వాయనాలు ఇస్తాము. సాయంత్రం మల్లెపూల అర్చన చేయిస్తాము. ఐదవ శుక్రవారం అమ్మవారికి మొత్తం అమ్మవారి నగలన్నీ అలంకారం చేయిస్తాము. ఐదు శుక్రవారం దిగ్విజయంగా చేయాలని మేము మా కమిటీ అందరం నిర్ణయించుకున్నాము. ఆ తల్లి మాకు ఎప్పుడు అండగా ఉంటుంది. ఇక ముందు కూడా ఆమె ముందుండి మాకు ఇవన్నీ జరిపిస్తుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే అమ్మా, thank you. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరిగినందుకు, జరిపించినందుకు అమ్మవారికి మీకు మన సీసీటీవీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సంతోషం అండి.
Thank you అమ్మా.
Okay, thank you sir.